హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిన్నటి ఎపిసోడ్ అయితే చూశారు కదండి. నిజంగా ఇంతకంటే అన్యాయం ఉంటుందా అన్నట్టుగా అనిపించింది పరిస్థితి. అసలు జీరో సంజనా గారికి ఇవ్వడం నిజంగా హౌస్మేట్స్ యొక్క తెలివి తక్కువతనమా, లేకపోతే కావాలని అందరూ కలిసి మనమంతా కా మనమంతా హ్యాపీగా ఉండాలి, ఆమె ఎటుపోయినా మనకు అవసరం లేదు అన్నట్టుగా తయారైపోయింది పరిస్థితి. సో ఒకరి మాట విని ఒకరు జస్ట్ బాక్స్ ఇచ్చేవాళ్ళు ఒకరైతే మనం చేతులెత్తం కదా అని చెప్పేసి ప్లానులు వేసుకునే వాళ్ళు ఇంకొంతమంది. ఇక భరణి గారికి యాభై వేలకు ఆయన వర్త్ కాదు, ఆయన అన్ని ఆటలు ఆడేశాడు, అయినా బయటకు వెళ్ళొస్తే మాత్రం ఆయన ఇష్టపూర్వకంగా వెళ్ళాడా అంటే ఇష్టపూర్వకంగా ఎవరు బయటకు వెళ్ళి మళ్ళీ లోపలికి వస్తారండి? అసలు తనూజ చెప్పిన దాంట్లో అస్సలు లాజిక్ ఏమైనా ఉందా? సరే, ఇక ఆమె చెప్పిన దానికి కళ్యాణ్ పాటించడం అది ఇంకా అసలుకి నాకైతే ఎట్లా అనిపించిందంటే, ఏంటి వీళ్ళిద్దరూ కనీసము కొద్దిగా కూడా ఆలోచించరా? ఎవరైనా ఇష్టపూర్వకంగా బయటకు వెళ్ళి ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి వీడియోలన్నీ చూసుకొని మళ్ళీ లోపలికి ఎంట్రీ అయితే ఇస్తారా? లేదు కదా, మన పర్ఫార్మెన్స్ నచ్చకపోతేనే జనాలు బయటకు పంపిస్తేనే బయటకు వెళ్తారు. ఇక బిగ్ బాస్ టీం లోపలికి తీసుకొచ్చింది కాబట్టే వచ్చారు, అంతేకాని ఇక జనాలు ఎందుకు శ్రీజాని లోపలికి రంపించాలని ఎంతో ప్రయత్నం చేశారు జనాలు. కాకపోతే బిగ్ బాస్ టీం భరణి గారిని తీసుకొచ్చారు. సరే, తీసుకొచ్చిన తర్వాత ఆయన ఆట అయితే ఆడారు, కాదు అని ఎవ్వరూ చెప్పట్లేదు. కానీ సంజనా గారి కంటే ఎక్కువ ఆడేశాడు అంటే ఇక్కడ ఓన్లీ ఫిజికల్ గేమ్స్ మాత్రమే కాదు, ఈ బాండింగ్స్ వల్ల ఆయన ఎంత దెబ్బతిన్నాడో వచ్చిన ప్రతి ఒక్కరూ గుచ్చి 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 చెప్తూనే ఉన్నారు కదా. ఇక అంతకంటే ప్రూఫ్ కావాలా సంజనా గారి కంటే భరణి గారు, అలాగే సుమన్ శెట్టి గారు. అసలు ఈయన్నైతే కావాలని దుబాయ్ నుంచి తీసుకొచ్చి ఆడియన్స్ని, అలాగే వేరే వేరే చోట్ల నుంచి తీసుకొచ్చి మరీ ఈయన్ని పొగిడిపించారే కానీ ఆయన చేసిన పర్ఫార్మెన్స్కి అక్కడ పొగడతలకి అస్సలు సంబంధమే లేదు. కానీ ఇక హౌస్ మేట్స్ అందరి దృష్టిలో ఏంటంటే ఆయన ఫేసు, ఆయన అమాయక అమాయకమైన ఫేస్ పెట్టేసి నేనేమీ ఆడలేకపోతున్నాను కన్నీళ్లు తుడుచుకుంటూ, ఇక వీళ్ళొచ్చే ఈ ప్రభంజనం, అసలు మీ ఆట మీ ఆట చూస్తుంటే మేమైతే ఊగిపోతున్నాము, మీరు తోపు తురుము అని చెప్పేసరికి అమ్మో ఈయన జోలికి వెళ్తే మనకు కూడా ఓటింగ్ తగ్గిపోతుందేమో, కాబట్టి ఆయనతో ఉంటే మనకు ఓటింగ్ పెరుగుతుందని ఇలా ఆయన్నైతే పక్కన పెట్టుకొని చక్కగా అసలుకి పాంపరింగ్ చేసుకుంటూ వచ్చేసారు. కాబట్టి ఇక ఆయన కూడా సంజనా గారి గేమ్ ఎక్కడ కనిపించలేదంటే ఓన్లీ భరణి గారి గేమే కనిపించిందంటే ఈయన కూడా. కాకపోతే ఇక్కడ ఈయన కూడా చాలా తెలివిగా ఒక ప్లాన్ అయితే వేశాడు కదండి. ఇక తనూజ ఎలా అయితే భరణి గారికి మాత్రం యాభై వేలేనే రావాలి, జీరోకి మాత్రం ఆయన అర్హుడు కాదని చెప్పేసి పవన్ కళ్యాణ్తో కూర్చోబెట్టుకొని మరీ ఎంత చక్కగా చెప్పిందో చూశారు కదా. ఇక ఇమ్మాన్యుయల్ని కూడా వీళ్ళంతా ఇలాగే చేశారు. సో ఇమ్మాన్యుయల్ అయితే కరెక్ట్ పాయింట్స్ అయితే పెట్టాడు. కాకపోతే ఇక్కడ కూడా చాలా స్మార్ట్ ప్లేన్ అయితే అందరూ కలిసి చేశారనే చెప్పాలి. ఎందుకంటే నేనైతే బాక్స్ ఇస్తాను, ఇది నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, కానీ అక్కడ చేతులెత్తాలి కదా అని పవన్ కళ్యాణ్ ముందుగానే అన్నారు కదా, అక్కడ సపోర్ట్ ఉండాలి కదా, బాక్స్ ఇచ్చిన మంత మా బాక్స్ ఇచ్చినంత మాత్రాన ఏమీ రాదు కదా అని చెప్పాడు కదా, అలాగే జరిగింది. ఇక అందరూ కలిసి హ్యాపీగా మేమైతే చేతులెత్తాము. సో ఇక ఆమెకైతే యాభై వేలు రాదు, ఇక ఆమెకైతే సున్నానే వస్తుందని అందరూ ఫిక్స్ అయిపోయారు. ఈ హౌస్లో ఏది జరగాలన్నా, సున్నా ఇవ్వాలన్నా, ఏదైనా నెగిటివిటీని స్ప్రెడ్ చేయాలన్నా ఆమె అనే వాళ్ళు ఒకరు ఉండబట్టే సరిపోతుంది. లేదంటే ఇక వీళ్ళ వీళ్ళు ఎట్లా కొట్టుకొని చచ్చేవాళ్ళో తెలియదు. కానీ ఇక అన్నిటినీ ఆమె మీద వేసేసి వీళ్ళంతా హ్యాపీగా కూర్చొని రిలాక్స్గా అబ్బా మన ఫ్యామిలీ సేఫ్ కదా, ఆమె ఎటుపోతే మనకేముంది అన్నట్టుగా ఒకరి ప ఒకరి పన్నాగాలు ఒకరు పన్నుకుంటూ హ్యాపీగా మూవ్ ఆన్ అయితే అయిపోతున్నారండి. అంతకు మించి ఇంకేమీ లేదు. ఇక్కడ ఎటువంటి సపోర్ట్ లేనిది ఈమెకు మాత్రమే క్లియర్గా అర్థమైపోతుంది. ఇమ్మాన్యుయల్ సపోర్ట్ చేస్తున్నాడు కదా అనొచ్చు, ఇమ్మాన్యుయల్ ఒక్క సపోర్ట్ వల్ల ఏమీ కాదు. అలానే హౌస్ మొత్తం సపోర్ట్ చేస్తారంటే అది కాదు. కనీసం ఆ ఇమ్మాన్యుయల్ ఇచ్చిన దాన్ని కనీసం ఆయన చెప్పిన పాయింట్స్ కూడా అర్థం చేసుకోలేని మైండ్ సెట్ ఉన్న వ్యక్తులు హౌస్ మేట్స్. కాబట్టి ఇక వీళ్ళు వీళ్ళు హ్యాపీగా ఉండాలి, మనం మాత్రం ఎటు పోయినా పర్వాలేదు అని అనుకునే వాళ్ళకి ఇక మనం ఏమీ చెప్పలేం. ఆమె ప్రతి ఒక్కరికి ఎంత చక్కగా ఓకే ఓకే అని ఎందుకు చెప్పుకొచ్చింది. ఆమె కూడా ప్రతిదానికి వాదిస్తూ ఉంటే మరి మీ పరిస్థితి ఏంటి? కాదు కదా, అక్కడ అందరూ కలిసి మంచి హృదయంతో ఓకే చెప్పుకొని పోవడమే అక్కడ ఉత్తమం. అంతేకాని వాదులేసుకుంటూ ఉంటే ప్రతిదానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఆమె కూడా తనూజాకి టూ ల్యాక్స్ ఇచ్చినా ఓకే అనింది, సుమన్ శెట్టికి వన్ ల్యాక్ ఇచ్చినా ఓకే అనింది, డేమాన్ తనకు ఒప్పుకోకపోయినా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ తనకని చెప్పి ఇచ్చింది. అటువంటి హృదయం ఎవరికి ఉంటుందండి? అస్సలకి ఎవరికి ఉండదు. అందరూ ఆట ఆడుతున్నారన్న విషయం ఆమె కూడా గ్రహించుకుంటూ వచ్చింది. ఇక తనూజాకు కూడా నిజంగా నా అసలు చెప్పాలంటే కూడా నాకైతే అస్సలు అనిపించట్లేదు. కనీసం ఈ అమ్మాయి కూడా ఒక ఆడపిల్లే, ఈ అమ్మాయికి ఇంత సపోర్ట్ చేసే వాళ్ళు చుట్టూరు ఉన్నారు, అయినా సపోర్ట్ లేదంటది. అసలు ఆమెకి ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లేదు కదా, కనీసము ఆమె చేసిన దానికైనా మనం సపోర్ట్ చేయాలన్న ఉద్దేశం కూడా తనకైతే అస్సలు లేదని నాకు నాకైతే అనిపించింది. ఇక కళ్యాణ్ కూడా ఎందుకో తెలియదు తనూజ చుట్టూరే తిరుగుతూ తనూజ ఏం చేస్తే దానికి ఫాలో అయిపోవడమే కానీ అయ్యో కొద్దిగా కూడా భరణి గారు కనీసం బయటకు వెళ్ళేసి వచ్చి ఫ్యామిలీతో ఉండేసి వచ్చాడు. కానీ ఈమె పరిస్థితి అలా కాదు, ఫస్ట్ నుంచి పోరాడుతూనే వస్తుంది కదా, ఆమె ఆమెదైన స్టైల్లో ఆమె ఆట ఆడుకుంటూనే వస్తుంది కదా అని కనీసం ఈయన ఆలోచించాలి కదా, ఇతను కూడా ఆలోచించే పరిస్థితిలో లేనట్టు అనిపిస్తుంది. సో ఇక తనూజ, అమ్మాయమ్మ నువ్వు బాధపడుతున్నావా, నీకు బాల్ ఇచ్చానా, నువ్వెవరికి ఇస్తావు, భరణి గారికి వచ్చింది కదా నీకే ఇస్తాడని నాకు తెలుసమ్మా, ఇక నేనైతే ఇమ్మాన్యుయల్ని కాపాడదాం అనుకున్నాను నీ తర్వాత, ఇక ఇమ్మాన్యుయల్కి ఇచ్చేసాను, నా పని అయిపోయింది, దాని తర్వాత డెమాన్కి, ఇలా వీళ్ళ ట్రాక్ వీళ్ళే కానీ వీళ్ళు ఎవరి పాటికి వీళ్ళు చూసుకుంటున్నారే కానీ ఈమె గురించి ఆలోచించే వాళ్ళు ఒక్కరు కూడా లేరని అర్థమైపోయింది. ఇక ఈ రోజు అయితే నిన్న సారీ ఇంకా నిన్న టాస్క్లో ఇచ్చేసి ఈమెను జైల్లోకి పంపించేసిన తర్వాత ఒక టాస్క్ అయితే ఆడారు కదా. ఇక ఆ టాస్క్లో వచ్చేసి అందరికీ పాయింట్స్ అయితే పెట్టేశారు. ఇక దాంట్లో ఫస్ట్ ఇమ్మాన్యుయల్ ఫిఫ్టీ పాయింట్స్ వచ్చాయి, తర్వాత భరణి గారికి ఫార్టీ పాయింట్స్, దాని తర్వాత థర్డ్ వచ్చేసి డెమాన్ పవన్కి థర్టీ, తనూజాకి ట్వంటీ, అలాగే సుమన్ శెట్టికి అయితే టెన్ అయితే వచ్చేసాయి. ఇక సుమన్ శెట్టి గారు ఆడిన ఆట చూశారు కదా, ఆ రోజంటే వాటర్ టాస్క్లో జస్ట్ హోల్డ్ చేసి పెట్టుకోవడమే కాబట్టి ఆయన ఫుడ్ తిన్ అంటే కొద్దిగా జెంట్, అలాగే ఆయన తినే ఫుడ్ కూడా నార్మల్గా ఏం ఉండదు కాబట్టి ఆయన స్ట్రాంగ్గా అట్లాగే నిలబడగలిగాడు. ఇలాంటి గేమ్స్ ఆడినప్పుడే కదా మన టాలెంట్ ఎంత అనేది బయటపడేది. అందుకే ఇక్కడ చూశారు కదా, ఆ బాల్స్ వేసే విషయంలో ఎన్నిసార్లు తిప్పి తిప్పి హౌస్ మేట్స్ అంతా చెప్పి చెప్పి లైవ్లో అయితే తనూజాకి ఈయనకి చెప్తానే ఉన్నారు చెప్తానే ఉన్నారు, చివరికైతే వేశారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈ రోజు కూడా ఒక గేమ్ అయితే జరుగుతుంది కదా, మనకు ఆల్రెడీ ఆ కుండలు లాంటివి చూపించి బ్యాలెన్సింగ్ గేము వెళ్ళి ఒక టేబుల్ మీద పెట్టుకుంటూ వెళ్ళాలి ఒకదాని తర్వాత ఒకటి. ఇక దీంట్లో కూడా ఇమ్మాన్యుయల్ అయితే తనదైన స్టైల్లో తను ఆట అంటే ఇమ్యూనిటీ అంటే ఇమ్మాన్యుయల్ తప్పితే ఇక ఎవరు కొట్టలేర్రా అన్నట్టుగా అయిపోయింది ఈ సీజన్ మొత్తం. సో లాస్ట్ సీజన్లో నిఖిల్ లాగా అనిపించింది నాకైతే, ఎందుకంటే టాస్క్ అంటే నిఖిల్ అన్నట్టుగా పేరుని సంపాదించుకున్నాడు. అలాగే ఈ సీజన్లో ఇమ్మాన్యుయల్ టాస్క్ అంటే ఇమ్మాన్యుయల్, తను ఇండివిజువల్ ఆట ఏదైనా కానీ తను ఆడుకుంటూ ఫస్ట్ అయితే ఉంటూనే ఉన్నాడు. ఇక తనకు సపోర్టింగ్ టాస్క్ కానీ తన టాస్క్ ఇంకెవరైనా ఆడటం కానీ జరిగినప్పుడు మాత్రమే తనకు అన్యాయం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక ఈరోజు టాస్క్లో కూడా తనైతే ఫస్ట్ పెట్టేసి వన్ ఫిఫ్టీ పాయింట్స్ అయితే టోటల్ వన్ ఫిఫ్టీ పాయింట్స్ని అయితే సంపాదించుకున్నాడు. అంటే నిన్న ఫిఫ్టీ పాయింట్స్, అలాగే ఈరోజు హండ్రెడ్కి హండ్రెడ్ పాయింట్స్ అయితే సంపాదించుకున్నాడంట. ఇక సెకండ్ వచ్చేసి డేమాన్ పవన్కి వన్ ట్వంటీ పాయింట్స్ అయితే వచ్చేసాయి. ఇక డేమాన్ కూడా నిన్న థర్డ్ ప్లేస్లో ఉన్నాడు, థర్టీ పాయింట్స్, ఈరోజు వచ్చేసి నైంటీ పాయింట్స్ సంపాదించుకున్నాడు. సో కాబట్టి వన్ ట్వంటీ పాయింట్స్ అయితే సంపాదించేసుకొని సెకండ్ ప్లేస్లో అయితే ఉన్నాడు. ఇక తనూజ, భరణి, అలాగే సుమన్ శెట్టి వీళ్ళు ముగ్గురు కూడా నైంటీ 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 పాయింట్స్తో ఉన్నారు. అంటే సంజనా గారి కంటే కూడా వీళ్ళు లీస్ట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా అంటున్నా అంటే సంజనా గారు ఒక్క టాస్క్ ఆడినా కానీ ఎయిటీ పాయింట్స్ అయితే సంపాదించుకున్నారంట. నిజంగా టూ గ్రేట్ అనే చెప్పాలి. నిన్న బిగ్ బాస్ టీము ఫస్ట్ ఆట ఆడకూడదని చెప్పి అక్కడ కూడా ఆమెకి అన్యాయం జరిగినట్టే కదా. ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రతి ఒక్కరికి ఓట్ అప్పీల్ అనేది ఎంత ముఖ్యమో తెలుసు. ఇంత దూరం అంత ప్రయాసపడి వచ్చిన దానికి ఇలాంటి పనులు చేస్తే ఎంత కోపం వస్తుంది జనాలకైనా ఎవరికైనా కానీ. ఎందుకు ఇంత కష్టపడాలా, అయ్యో ఇన్ని అవమానాలు పడాలా అన్నట్టుగా అనిపించింది కదా. ఇక నెక్స్ట్ ఆమెకైతే ఎయిటీ పాయింట్స్ వచ్చాయి, వీళ్ళ ముగ్గురికి నైంటీ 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 పాయింట్స్ అయితే వచ్చాయంట. ఇక దీంట్లో బిగ్ ఫైట్ అయితే జరగబోతుంది ThanujaVSSanjana కంట. ఇక ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి వీళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ మాత్రం చాలా గట్టిగా జరిగాయి. ఎందుకంటే ఇప్పటికే సంజనా గారికి అర్థమైపోయింది, ఈ అమ్మాయి చాలా కన్నింగ్ గేమ్ అయితే ఆడుతుంది, నేను ఎప్పుడూ తనకి హెల్ప్ చేయడమే కానీ తను నాకు ఎప్పుడూ హెల్ప్ చేసింది లేదు. తన కెప్టెన్సీ టాస్క్ అప్పుడు కూడా నేను ఆ యొక్క వెయిట్ అనేది నిఖిల్కి పెట్టకుండా ఈ అమ్మాయికి పెట్టుంటే ఈ అమ్మాయి కెప్టెన్ కూడా అయిండేది కాదు. కానీ తను వచ్చి నన్ను బ్రతిమలాడింది, ఓకే ఇన్ని రోజులు ప్రయత్నం చేసింది కాబట్టి నేను ఆ వెయిట్ పెట్టకుండా తనకు పెట్టిన దానికి నిందలన్నీ ఈమె భరించింది సంజనా గారు. సో దాంతోనే గౌరవ్, నిఖిల్ ఇద్దరు అపార్థం చేసుకుని ఆమెకి ఆ బిగ్ బాంబ్ అనేది వేసేసి వెళ్ళారు వెళ్ళేటప్పుడు. ఇక ఈ అమ్మాయికి ఆ కృతజ్ఞత అనేది కూడా లేకుండా ఈమెకి సపోర్ట్ చేసే విషయంలో ఎప్పుడు సపోర్టింగ్ లేదు, ఎప్పుడు కూడా నెగిటివ్గానే బ్యాక్ స్టెప్ వేస్తూనే ఉంటుంది. కాబట్టి ఈరోజు మరి ఏం జరిగిందో ఆ యొక్క టాస్క్లో వీళ్ళిద్దరికి మాత్రం బిగ్ ఫైట్ అయితే జరిగిందట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆ ఇమ్మాన్యుయల్కి ఓట్ అపీల్ చేసుకునే అవకాశం దొరికింది. అలాగే సెకండ్ ఫైనలిస్ట్ కూడా ఇమ్మాన్యుయలే అయ్యాడంట ఈ టాస్క్లు గెలిచి. ఇక తనకి ఇమ్యూనిటీ కూడా వచ్చే అవకాశం అయితే ఉందని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే టాస్కులు మోస్ట్లీ గెలుస్తున్నాడు కాబట్టి బిగ్ బాస్ చెప్పాడు కదా నామినేషన్స్లో నుంచి తప్పించుకునే అవకాశం, ఇమ్యూనిటీ వచ్చే అవకాశం ఉందని. మేబీ ఇమ్యూనిటీ కానీ వస్తే ఇంకా హ్యాపీగా ఉంటాడు మన ఇమ్మాన్యుయల్ అయితే. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఓట్ అపీల్. ఈ ఓట్ అపీల్ విషయంలో చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే ఉన్నాయండి. ఇక చాలా మంది ఆడియన్స్ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు ఈరోజు. సో వాళ్ళంతా ఒక సైడ్ కూర్చొని ఉంటే ఇక ఓట్ అపీల్ చేసుకునే వ్యక్తులు సో వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ విని వాళ్ళల్లో ఎవరిని తీసుకుంటారనేది ఒకటైతే వినిపిస్తుంది. ఇప్పుడు డేమాన్ పవన్ అలాగే ఇమ్మాన్యుయల్ వీళ్ళిద్దరూ వన్ అండ్ టూ ప్లేసెస్లో ఉన్నారు కదండి. వీళ్ళని ఒక క్వశ్చన్ అయితే అడుగుతారంట. ఇక ఆ క్వశ్చన్కి సరిగ్గా ఎవరు సమాధానం చెప్తే వాళ్ళలో నుంచి ఒకరిని పిక్ చేసుకుని ఓట్ అప్పీల్ చేసుకునే అవకాశం అయితే ఇస్తారని కొంతమంది అంటున్నారు. లేదు అనుకుంటే ఇమ్మాన్యుయలే ఫస్ట్ ఉన్నాడు కాబట్టి ఇక ఇమ్మాన్యుయల్ అయితే డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడే అవకాశం, వాళ్ళకే ఓట్ అప్పీల్ చేసుకునే అవకాశాన్ని అయితే దక్కించుకున్నాడని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఇమ్మాన్యుయల్ మాత్రం ఈరోజు ఓట్ అప్పీల్ చేసుకునే అవకాశం అయితే దొరుకుతుంది. సెకండ్కి డేమాన్ పవన్ అయితే ఆ ఛాన్స్ అయితే పొందుకుంటాడు. ఇక ఇలా ప్రాసెస్ అయితే జరుగుతుంది. మరి మీ ఉద్దేశంలో టాప్ ఫైవ్ ఎవరు ఉండాలి, అసలు ఎవరు దీనికి అర్హులు, ఇంత కష్టపడిన దానికి ఎవరు ఆ ట్రోఫీని అందుకోవాలి, వీటన్నిటికీ మీరే సమాధానం చెప్పాలి. కాబట్టి ఖచ్చితంగా మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్కి ఖచ్చితంగా మిస్డ్ కాల్స్ అయితే కంపల్సరీ చేసుకోండి. హాట్స్టార్లో కానివ్వండి, మామూలు మొబైల్లో కానివ్వండి, వన్ మిస్డ్ కాల్ మాత్రమే. ఎన్నిసార్లు మీరు రింగ్ చేసినా కానీ వన్ మిస్డ్ కాల్ మాత్రమే పోతుంది. కాబట్టి హాట్స్టార్లో అలాగే మొబైల్స్లో ఒక రింగ్ అయితే ఇవ్వండి, ఖచ్చితంగా మిస్డ్ కాల్స్ అయితే ఇచ్చుకోండి. మేబీ సంజన కానీ నిజంగా ఇష్టపడే వాళ్ళు ఉంటే ఓన్లీ కమెంట్స్ మాత్రమే కాదు, కానీ ఖచ్చితంగా మిస్డ్ కాల్ అనేది మాత్రం ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇంతమంది అన్యాయం చేసినా బయట జనాలైతే చూస్తున్నారు కాబట్టి మరి మీకైతే అర్థమవుతుంది, ఒక మనిషిని ఇంత టార్గెట్ చేస్తున్నారా అన్నట్టుగా మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి మరి ఇక మీ చేతుల్లోనే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగ ఈ వారం మొత్తం కూడా ఓట్ అపీల్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. కళ్యాణ్ అయితే నామినేషన్స్లో లేడు. ఇది కూడా బిగ్ ఫ్లాప్ అనే చెప్పుకోవాలి బిగ్ బాస్ టీమ్. ఎందుకంటే ఇంక ఇప్పుడు కూడా నామినేషన్స్లో పెట్టకపోతే ఓటింగ్ అనేది ఎలా పెరుగుతుంది? బట్ తనకైతే ఆల్రెడీ ఓటింగ్ అనేది ఉంది కాబట్టి ఏం జరుగుతుందో, ఫైనల్ ట్రోఫీకి ఎంత గట్టి పోటీ ఇవ్వబోతారా అనేది తర్వాత చూడాల్సి ఉంది. నిజంగా ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Please subscribe my.